sreeleela lady oriented అతడితోనా? తెలుగు అమ్మాయి sreeleela రూట్ మార్చిందా? భవిష్యత్ కెరీర్ని పక్కాగా ప్లాన్ చేసుకుంటుందా? అంటే సన్నివేశం అలాగే కనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు తెలుగు సినిమాలతో బిజీగా ఉన్న అమ్మడు ఒక్కసారిగా వాటిని పక్కన పెట్టిన వైనం తెలిసిందే. టాలీవుడ్ కంటే పరభాషలకే అమ్మడు పెద్ద పీట వేసింది. ఈ క్రమంలోనే బాలీవుడ్కి వెళ్ళింది. టాలీవుడ్లో అగ్ర హీరోలతో అవకాశాల కన్నా బాలీవుడ్లో కుర్ర హీరోలు ఉత్తమం అనుకుని ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పటికే అక్కడ రెండు మూడు సినిమాలు కమిట్ అయిన సంగతి తెలిసిందే. స్టార్ లీగ్లో చేరకుండానే. అలాగే కన్నడ, తమిళ చిత్ర దర్శక నిర్మాతలకు సొగసరి రెగ్యులర్గా టచ్లో ఉంటుంది. తెలుగు దర్శక నిర్మాతలు తనకు టచ్లో ఉన్నా sreeleela మాత్రం ఇతర భాషలకు టచ్లో ఉండడం ఇంట్రెస్టింగ్. ఇటీవలే ఓ లేడీ ఓరియంటెడ్ సినిమా చేస్తున్నట్లు కూడా ప్రకటించింది. కానీ వాస్తవానికి sreeleela కు ఇంకా సోలోగా సత్తా చాటే స్టామినా లేదు. హీరోయిన్గా ఇప్పుడిప్పుడే ఎదుగుతోంది. ఇంకా స్టార్ హీరోయిన్ల జాబితాలో చేరలేదు. అయినా సరే ఆ ఇమేజ్తో సంబంధం లేకుండా లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు ఓకే చెప్పింది. అంటే sreeleela ఆలోచనలు ఎలా ఉన్నాయి అన్నది అర్థమవుతుంది. తమిళ డైరెక్టర్తో ప్రయత్నమా? తనకు తానుగా స్వయంగా ఎదిగే ఆలోచన తనలో కనిపిస్తుంది. కేవలం స్టార్ హీరోల సరసన నటిస్తే వచ్చే ఇమేజ్తో పాటు పనిలేకుండా తనకు తానుగా సోలోగా ఎదగాలి అన్న తపన అమ్మడిలో కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఉమెన్ సెంట్రిక్ చిత్రాన్ని లాక్ చేసింది. అయితే ఈ సినిమాకు దర్శకుడు ఎవరు? అన్నది ఇంతవరకు క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలో ఆ బాధ్యతలు తమిళ డైరెక్టర్ మిలింద్ రాజ్ తీసుకున్నట్లు వార్తలొస్తున్నాయి. గతంలో ఇతడు కాదల్ టూ కళ్యాణం, అవల్, నెట్రికన్, the village లాంటి చిత్రాలు డైరెక్ట్ చేశాడు. డైరెక్టర్గా ఈ సినిమాలు అతడికి మంచి పేరు తీసుకొచ్చాయి. క్లారిటీ వచ్చేదెప్పుడు? అందులో the village అన్నది హర్రర్ చిత్రం. మంచి విజయం మంచి విజయం సాధించింది. మిగతా మూడు వేర్వేరు జానర్ చిత్రాలు. వాటి రిలీజ్ తర్వాత డైరెక్టర్గా మాత్రం మిలింద్ బిజీ కాలేదు. పదేళ్ళ కెరీర్లో నాలుగు సినిమాలకే పరిమితమయ్యారు. అలాంటి డైరెక్టర్ని sreeleela తెరపైకి తీసుకురావడం విశేషం. ఈ నేపథ్యంలో మిలింద్, sreeleela కాంబినేషన్లో వచ్చేది హర్రర్ థ్రిల్లర్ చిత్రమా? లేక మరో జానరా? అన్నది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ప్రాజెక్ట్ డిస్కషన్ స్టేజ్లో ఉందని మాత్రమే sreeleela తెలిపింది. డైరెక్టర్ ఎవరు? అన్నది కూడా అధికారికంగా ప్రకటించలేదు. దీనిపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం.